సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము. ఓ రాక్షసులారా, ఈ లంక దానితో పాటు మీరందరూ సర్వనాశనమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే లంకలో అశుభ శకునాలు చాలా కనబడుతున్నాయి. చాలా తొందరలోనే రావణుడు చావడం, ఈ లంక తన వైభవాన్ని కోల్పోవడం జరుగుతుంది. రావణుడు, రాక్షసులు అందరూ మరణిస్తే లంకలో రాక్షస స్త్రీలు మాత్రం మిగులుతారు. లంకతో పాటు వారు అనాథలవుతారు. ఇంటింటా రాక్షస స్త్రీల ఏడుపులను నేను త్వరలోనే వింటాను. ఇదంతా జరగాలంటే నేను ఇక్కడ ఉన్నట్టు రామునికి తెలియాలి కదా. రామునికి నేను రావణుని ఆధీనంలో ఉన్నట్టు ఎలా తెలుస్తుంది? రావణుడు నాకు పెట్టిన రెండు నెలల గడువు కూడా అయిపోవచ్చింది. అలాంటి గడువు మృత్యుదేవత ఆ రావణునికి ఎందుకు పెట్టలేదు? గడువు తీరిపోగానే మృత్యు వాడినే కబళించొచ్చు కదా. పచ్చి మాంసం తినే ఈ రాక్షసులకు ధర్మమంటే ఏమిటో అధర్మమంటే ఏమిటో అసలు తెలియదు. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో ఏమీ తెలీదు. తెలిస్తే కోరి కోరి ఇంతటి ఉపద్రవాన్ని కొని తెచ్చుకుంటారా? ఏం చేస్తాం? గడువు తీరిపోగానే ఆ రాక్షసుడు రావణుడు నన్ను తన ప్రాతకాల భోజనంలోనికి నంచుకుంటాడు. ఈ రెండు నెలల కాలంలో ఎక్కడో ఉన్న రాముడు ఇక్కడికి ఎలా వస్తాడు? నన్ను ఎలా రక్షిస్తాడు? ఇక్కడ నాకు ఇంత విషమిచ్చే దిక్కు కూడా లేదు. లేకపోతే హాయిగా విషం తాగి యమలోకం చేరుకునేదాన్ని. ఇంతకు రాముడికి నేను ఇక్కడ ఉన్నట్టు తెలిసి ఉండదు. లేకపోతే నన్ను వెతకకుండా ఉంటాడా? అసలు రాముడు బ్రతికి ఉన్నాడా? లేక నా వియోగాన్ని భరించలేక ఈ లోకాన్ని విడిచిపెట్టాడా? ఈ లోకంలో ఉంటే నన్ను వెతుక్కుంటూ రాకుండా ఉంటాడా? ఈ లోకంలో రాముడిని చూసే అదృష్టానికి నేను నోచుకోలేదు. కానీ స్వర్గంలో ఉన్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు రాముని దివ్యదర్శన భాగ్యమునకు నోచుకున్నారు. కాదు కాదు, అలా ఎన్నటికీ జరగదు. నా ఊహ అబద్ధం. రాముడు ఎన్నటికీ నన్ను విడిచి స్వర్గానికి ఒంటరిగా వెళ్ళడు. కాకపోతే రాముడు రాజర్షి కదా, అందుకని రామునికి నా అవసరం ఏముంటుంది? అందుకుని నన్ను మర్చిపోయి ఉండవచ్చు. అందుకునే నా కోసం రాలేదు. లోకంలో ప్రజలకు భార్య ఎదురుగా ఉన్నప్పుడే ప్రేమలు అనురాగాలు పొంగిపొర్లుతుంటాయి. కాస్త భార్య కనుమరుగైతే ఆ ప్రేమానురాగాలు ఆవిరైపోతాయి, లేక మరొకరి మీదకు మరలుతాయి. కానీ నా రాముడు అలాంటివాడు కాదు. నా మీద ఉన్న ప్రేమనంత సులభంగా మర్చిపోడు. నేను రాముడిని అనవసరంగా శంకిస్తున్నాను. రాముడికి దూరమై కృంగిపోతున్నాను. సద్గుణములు లేనివారే భర్తకు దూరమవుతారు. అంటే నాలో సద్గుణములు లేవా? నా పుణ్యము క్షీణించిపోయిందా?
నా సౌభాగ్యము అంతరించిందా? ఎందుకిలా జరుగుతూ ఉంది? దీనంతటికీ కారణమేమి? ఎంత ఆలోచించినా ఏమీ అంతుచిక్కడం లేదు. దీనికంతటికీ ఒకే పరిష్కారము. రాముడు లేకుండా నేను జీవించడం వృధా. నాకు మరణమే శరణ్యము. రామలక్ష్మణులు అడవులలో ఆకులు అలములు తింటూ కృంగి కృశించిపోతుంటే నేను జీవించి ఉండటం వల్ల లాభమేమిటి? లేదా ఈ రావణుడు తన మనుషులతో రామలక్ష్మణులను చంపించాడేమో, అప్పుడు కూడా బ్రతికి ఉండడం వృధా. ఏది ఏమైనా నేను మరణించక తప్పదు. ఎన్ని కష్టాలు వచ్చినా మాలాంటి మామూలు వారికే గాని జితేంద్రియులు తపస్శాలులు అయిన మహాత్ములకు కష్టములే ఉండవు కదా. వారికి ఇది కావాలని గాని ఇది వద్దు అని గాని ఉండదు. వారు దేనికోసమూ వెంపర్లాడరు. ఏది వచ్చినా వద్దనరు. వారికి సుఖము దుఃఖము సమానములు. వారు ధన్యజీవులు. వారందరికీ నా నమోవాకములు. నేను ప్రస్తుతం అదే స్థితికి చేరుకున్నాను. రాముడు లేని ఈ లోకంతోనూ ఈ జీవితంతోనూ నాకు పనిలేదు. నేను ప్రాణత్యాగము చేస్తాను అని దృఢంగా నిశ్చయించుకుంది సీత. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.